కాంగ్రెస్ పార్టీ నాయకుల సంబరాలు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన నవీన్ యాదవ్. కుతుబ్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని దుండిగల్ మున్సిపల్ పరిధిలోని బొగ్గునూరు కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా విజయోత్సవ వేడుకలు. ఈ సందర్భంగా కిషోర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైపు ఉన్నారు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా రాష్ట్ర ప్రజలు కేసీఆర్ మాటలకు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు అని మీడియా సమావేశంలో తెలిపారు. అలాగే దుండిగల్ మాజీ సర్పంచ్ కావాలి గణేష్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల్లోకి 2 సంవత్సరాల్లోనే ప్రవేశపెట్టారు. కేసీఆర్, కేటీఆర్ మాటల పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కి కాంగ్రెస్ పార్టీ నాయకుడు స్థానిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కి పట్టం కట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నవీన్ రెడ్డి, మున్సిపల్ కార్యదర్శి మధు యాదవ్, ప్రశాంత్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క అహంకారం వల్లనే ఈరోజు నవీన్ యాదవ్ గారికి ఇంకా ఒక 5,000 మెజార్టీ పెరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు రేవంత్ అన్నని టార్గెట్ చేసి మాట్లాడడం ద్వారా ప్రజలు కూడా చీకొడుతున్నారు. ఈరోజు వాళ్ళు ఆ యొక్క పందాన్ని వదిలి కేవలం అపోజిషన్ అంటే ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చే విధంగా వాళ్ళ యొక్క పందా ఉండాలి. ఎంతసేపు వాళ్ళ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు రేవంత్ అన్నను తిడుతూ ఉంటే అక్కడ ఉన్న రాష్ట్ర ప్రజలే కాదు, జూబ్లీహిల్స్ ప్రజలు కూడా అసలు యాక్సెప్ట్ చేస్తలేరు వాళ్ళను. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రాష్ట్రాన్ని కేసీఆర్ గారు అప్పుల పాలు చేసిపోయిండు. రేవంత్ రెడ్డి గారు దాన్ని మంచిగా చక్కదిద్దే ప్రయత్నం చేస్తుండు. అలా చేస్తున్న తరుణంలో బీఆర్ఎస్ సోషల్ మీడియాను యూజ్ చేసుకొని, సోషల్ మీడియాను ఆధారం చేసుకొని వాళ్ళు రేవంత్ అన్న మీద విషం కక్కుతున్న సందర్భంగా ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు ఈ యొక్క విధంగా తీర్పునిచ్చారని కూడా నేను మనవి చేస్తున్నాను.
ఓకే. ఓకే. 2 సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజెంట్ ప్రజలపై చాలా తీవ్రత హైడ్రా తీసుకొచ్చి చాలా ప్రాబ్లం చేస్తున్నాడని చెప్పేసి కూడా ఒక హైడ్రాని అడ్డం పెట్టుకున్నారు. హైడ్రా వల్ల ప్రజలు నష్టపోతున్నారని కూడా ప్రచారం చేశారు. దీనిపై మీ కామెంట్స్ చెప్పండి.
ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు ఒకటే, వాళ్ళు సీఎంగా రేవంత్ అన్న ప్రమాణ స్వీకారం చేసిన నుంచి ఒకటే పందాలు ఉన్నారు. ఎంతసేపు రేవంత్ అన్నని దించాలి, మేము ఎక్కాలి అని ఒక ప్రయత్నంలో ఉన్నారు. రేవంత్ అన్న మీరు అబ్జర్వ్ చేయండి, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దాని మీద బురద ప్రయత్నం చేస్తారు. ఈరోజు మనం ఎన్నో పథకాల మీద ఆయన స్టార్ట్ చేస్తుంటే వీళ్ళు ఏదో ఆపోజిషన్ వాళ్ళు ఏదో ఒక విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తారు. ఈరోజు హైడ్రా అని చెప్పి గతంలో వాళ్ళు నానా యాగిలు చేసారు. ఈరోజు ఏమైంది, హైడ్రా చేస్తుంది, మెల్లమెల్ల ఏదైనా ఫలితాలు మెల్లమెల్లగా వస్తుంటాయి. ఆ రోజు హైడ్రా చేసినప్పుడు వీళ్ళందరూ తిట్టిరు. ఇప్పుడు ఈరోజు ప్రజలు కూడా హైడ్రాని యాక్సెప్ట్ చేస్తారు. ఎన్నో ఎన్నో గత 30-40 సంవత్సరాల నుంచి పరిష్కారం కానటువంటి సమస్యలను హైడ్రా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తుంది. సో ఏదైనా కానీ రేవంత్ అన్నది స్లో అండ్ స్టడీగా ఉంటుంది.
ఓకే.
Slow and steady wins the rain అనే ఒక విన్స్ the raise అనే ఒక విధంగా ఆయన ఒక పందా ఉంటుంది. కనుక ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా, ప్రజలు అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా రేవంత్ అన్న శకం వైపు మరలిరని చెప్పి కూడా మనవి చేస్తున్నాం.
ఇంకో లాస్ట్. ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ గెలుపుకు నెక్స్ట్ 2008లో జరిగే ఎలక్షన్స్ కూడా ఎలా ఉండబోతుంది? అంటే దీన్ని ఏ విధంగా భావించవచ్చు ఈ గెలుపు? అంటే ప్రజలు ఎవరి వైపు ఉన్నారని చెప్పేసి కూడా మీరు
ఇప్పుడు
2008లో జరిగే ఎలక్షన్స్.
మనందరికీ తెలుసు, ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు ఏంటంటే రేవంత్ అన్న అనేటోడు ప్రాక్టికల్ మనిషి. అందరిలాగా నేను 30 సంవత్సరాలు ఉంటా, 20 సంవత్సరాలు ఉంటా అని చెప్తలేడు. నేను 10 సంవత్సరాలు పక్కా ఉంటా అని చెప్పి చెప్తుండు. సో ఈసారి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుండి అర్థమైపోయింది, 2029లో కూడా రేవంత్ అన్న మళ్ళోసారి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి అందరికీ ఒక క్లారిటీ అనేది వచ్చేసింది. ఆయన ప్రాక్టికల్గా చెప్తుండు, నేను 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటా, మా 10 సంవత్సరాలు ఖచ్చితంగా కొనసాగుతా అని చెప్తుండు. ఆ ప్రాక్టికల్ మాటలే ఈరోజు ఆయన యొక్క పంతానానికి నిదర్శనం.
ఓకే. ఓకే.